దెబ్బలు తాకితే డబల్
ఈ డబల్ రోడ్ అండి. బిట్టు ఇడికెళ్ళి స్టార్ట్ ఇక్కడి కాంచి మొబైల్ టైప్ ఉంటుందండి బిట్టు. ఇట్లా ఆడికెళ్ళి చింత చెట్టు కాంచి చక్కగా అట్లా చక్కగా వస్తుందండి. ఇదంతా రోడ్ ఫేసింగ్. మొత్తం ఏడు ఎకరాల బిట్టు అండి ఇది. మంచి ఎర్ర నేల. దీని రేట్ వచ్చేసి ముప్పై ఐదు లక్షలు చెప్తుండండి, కూర్చుంటే తగ్గుతుంది. దీని రోడ్ ఫేసింగ్ మాత్రం చాలా దూరం ఉందండి. సేమ్ మొబైల్ టైప్ ఉంటుందండి బిట్టు. ఈ జనగాంకి వచ్చేసి ఇరవై కిలోమీటర్లు అండి. క్లియర్ టైటిల్ అండి. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ కూడా ఉందండి. అట్లా ఒప్పించే కడీల వరకు అండి. ఈ రోడ్ ఫేసింగ్ నుండి చక్కగా అట్లా ఒప్పించే నాలుగు మూలలు ఉంటుందండి బిట్టు. టైటిల్ పరంగా క్లియర్ అండి. మంచి రోడ్ ఫేసింగ్ బిట్ అండి ఇది.